Express చేశారు. To invite the today.
That's really wonderful. Mic చాలా ఎక్కువ ఉందా నా వాయిస్ తోటి, లేకపోతే should I remove the mic? మా నా వాయిస్ సరిపోతుంది అనుకుంటా, right? Lovely, lovely. Thank you so much. Got ready, have breakfast and then come here. So when you are clapping in this way, ఇలా క్లాప్ చేస్తే ఏమవుతుందంటే all our internal organs and the endocrine glands are situated here. Pulses అంతా ఇక్కడ ఉంటుంది. ఇది మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. సో మనం ఇలా క్లాప్ చేస్తే ఏమవుతుందంటే they are getting activated. మన హోల్ ఫిజియాలజీ కీప్స్ చేంజింగ్. చిన్నపిల్లలు కూడా by birth, after borning, after birth sorry after birth you see వాళ్ళు ఫస్ట్ ఇలా క్లాప్ చేస్తారు కదా, చేతులు ఇలా తీసుకురావడానికి ట్రై చేస్తారు. So that is nature has given us. మనం ఏంటంటే మర్చిపోతా ఉంటాం దాని గురించి. <laughs> లవ్లీ లవ్లీ, thank you అండి, thank you so much. So basically this is a two day women empowerment మనం చూసాము. ఈ రోజు చీఫ్ గెస్ట్ గారు కూడా చాలా బాగా చెప్పారు మనకి కదండి. Actually he gave the essence of this two days. Already points అన్ని మనం ఏమేమి కవర్ చేయాలనుకున్నామో అదంతా వచ్చేసింది ఆయన మాటల్లో. Women we play multiple roles. And ఆయన ఒకటి బ్యూటిఫుల్ స్టేట్మెంట్ ఏం చెప్పారంటే we are multi taskers అంట. వెరీ నైస్ కదా, we are multi taskers better than men. Yes, give a big round of applause. Thank you so much. So మనము we have to stand up to that expectations కదా. ఉమెన్ టుడే నీడ్ అని అనుకోవచ్చు కొంతమంది, బట్ then కావాలి. ఎందుకంటే ఇది మీ ఒక్కరితోటే ఆగిపోదు, మీ ఒక్కరితోటే ఆగిపోదు. మనం రిపుల్ ఎఫెక్ట్ క్రియేట్ చేయాలి. రిపుల్ ఎఫెక్ట్ అంటే ఏంటి? మనము పాండ్ లో స్టిల్ వాటర్ లో వేస్తే ఏమవుతుంది? రింగ్స్ రింగ్స్ లాగా ఎక్స్టెండ్ అవుతా ఉంటుంది. చూసారు కదా, చిన్నప్పుడు మనం ఆడుకున్నాం కూడా రాళ్ళు వేసుకొని. సో అదేంటంటే ఇక్కడ వైబ్రేషన్ స్టార్ట్ అయితే vibration will go on extending అనమాట, ట్రాన్స్ఫర్ అవుతుంది ఎనర్జీ. సో మనలో మనము ఏదైతే ఉందో మనకి పొద్దున్నే చెప్పారు మీలోంచి వెలికి తీస్తారు అని, మీద అందరినీ కూడా మనం ట్రాన్స్ఫార్మ్ చేయగలిగితే దానికంటే బెస్ట్ ఏంటి? గాడ్స్ గిఫ్ట్ కదా మనకి. That is a wonderful gift. So మనం వేరే వాళ్ళకి ఇంకా బెటర్మెంట్ ఇస్తుంటుంటే వాళ్ళు ఇంకొకరికి ఇస్తే that is called ripple effect. So what happens on the whole, my aim ఏంటి? Every woman should be empowered. Do you all agree with me? Thank you so much, thank you. So my dear lovely, లేకపోతే మెన్ కూడా అనుకుంటారు, రకరకాలుగా అనుకుంటారు. మనం వింటాం కూడా ఆ కామెంట్స్ ని. ఎలా రాగలుగుతాం ఆ టైంకి? ఫర్ that instant, ఒక ఇన్స్టెంట్ చెప్పేస్తుంది the person is strong or not. Agree with me? Yes. So let's go ahead with the next point. This is about our own women program. We are designing in such a way that it's not only for your career development, it is also for your patient in their professional growth. Yes or no? Career పరంగా మీరందరూ కూడా వేరే ఎక్కడైతే చేస్తున్నారో you are doing fantastically well. Problem ఎక్కడ వస్తుందంటే పర్సనల్ గ్రోత్ లో ఫ్యామిలీస్.
తో ఎక్స్టెండెడ్ రిలేషన్స్ లో సమ్వేర్ you have difficulties, అవి హర్డల్స్ అయ్యి మన కెరియర్ అడ్వాన్స్మెంట్ స్టాప్ చేస్తాయి. Agree with me or not? కొన్ని డెసిషన్స్ మేము తీసుకోము because somebody else is stopping us, right? How many of you feel that you not have taken certain kind of decisions for your growth based on other circumstances? Take లేపండమ్మా. Is um, uh, not only you. So <laughs> so ఆ స్టేజ్ నుంచి why our personal life hurdle అని ఇందాకనే చెప్పాను నేను. So importance of managing your image, work life balance order as a నేను. So importance of managing your image, work life balance order as a mother, as a wife, as a sister, etcetera etcetera అవన్నీ ప్లస్ చాలా బాగా చేసింది. And everybody knows that. అందరూ most of your mothers also are like that. నా స్టేజ్కి వచ్చేసరికి, మా జనరేషన్కి వచ్చేసరికి కెరియర్ ఓరియంటెడ్ అయిపోయి మనము డబుల్ డ్యూయల్ రోల్ ప్లే చేస్తున్నాం. సో ఇక్కడ ఫ్యామిలీ లైఫ్లో కూడా ఎక్స్పెక్టేషన్స్, పర్సనల్ కెరియర్ లైఫ్లో కూడా ఎక్స్పెక్టేషన్స్. ఇంకెంత ఎనర్జీ ఉండాలి మనకి? Yes or no? Double role చేస్తున్నాము అంటే అది రెండు కూడా మనము we want to reach to the expectation. So అది ఇంకా ఇంక్రీజ్ అయిపోతుంది కదా మనకి. దానివల్ల ఏమవుతుంది? స్ట్రెస్ వస్తుంది. దానివల్ల ఏమవుతుంది? క్విట్ అయిపోతాం కొన్ని కొన్ని. దానివల్ల ఏమవుతుంది? మనల్ని మనం మర్చిపోతాము, we become dormant. So ఆ డార్మెన్సీ గురించి we should also know how to manage our image. బా తల మునకలైపోతుంది. Yes or no? Good good. So Hindi, English, Telugu అంతా ఓకేనా మీకు అందరికి? Anybody Hindi here? No? Hindi అర్థమైతే అవుతుంది కదా? ఓకే, ఫ్యూ, because నేను the house itself is a one big team. And doctor A P J Abdul Kalam గారు ఏం చెప్పారంటే, woman is the pillar of the home. Woman is the pillar of the home. ఒక ఉమెన్ని మనం ఎంపవర్ చేస్తే, I let you know later on, the whole of the house sets right. Agree with me? Yes. Pillar, and the father is the roof of the house. Woman is the pillar and father is the roof. ఇద్దరూ కావాలి మనకి. దానికి ఒక సిస్టమాటిక్ ప్రొసీజర్ బ్యాక్గ్రౌండ్ you are. ఇక్కడ నేనేమి నాకే ఎక్కువ తెలుసు, నేనే షేర్ చేస్తాను, వినండి, మాట్లాడకుండా అని నేను చెప్పను. It is a dual, it is a to and fro. Even I learn the way you all ask questions, the way you all share, దాని నుంచి కూడా నాకు చాలా ఇన్సైట్స్ వస్తాయి, right? So it is a mutual, it is a to and fro learning. ఇక్కడ ఈ లెర్నింగ్ లో there is lot of interaction. So మీకు ఎప్పుడైనా ఒక క్వశ్చన్ వచ్చిందంటే immediately ask me or you know share your experience if you have relevant experience. That is number one. So ఇది ఈ dynamic persons people will get to know even without you speaking. దానికి ఎలా రావాలి అనేది I will take you through step by step, because all of you are from different background. It is all.
Me ఈ టూ డేస్ చెప్పినది అంటే మేము ఏదో పెట్టి వినేసి వెళ్ళిపోవడం కాకుండా అట్లీస్ట్ మీరు చెప్పిన దాంట్లో we try to get get ten percent at least తెచ్చుకున్నా కానీ we can change our life. So మేమంతా we'll definitely follow that. And you are you are అంటే మేము ఎన్నో వీడియోస్ చూస్తాము, అన్ని చూసాము, అన్ని చూసినవే, కానీ in front of us we're seeing your actually training trainer madam ఉన్నారని చూసినప్పుడు first I expected that you maybe some I P S officer like that I expected, ma'am, really. <laughs> So you are the real model to us to change, to bring some change in our life. Thank you, madam. Thank you for your support and everything.